అండి, welcome back to the channel. ఈరోజు నేను మా పాప కోసం గుమ్మడికాయ పచ్చడి చేశాను అనమాట. దీనికోసం ఫస్ట్ గుమ్మడికాయని ఇలా ఆవిరి మీద ఉడకపెట్టుకోవాలి. ఉడికిందో లేదో తెలియాలి అంటే ఒక స్పూన్ ఇలా గుచ్చితే లోపలికి వెళ్తుంది అనమాట. సో అలా అయితే మొత్తం ఉడికిపోయినట్టే. సో దాన్ని మనం పక్కకు తీసుకుని ఇలా బౌల్లో వేసుకుని మ్యాష్ చేసుకోవాలి. మనం మిక్సీ జార్లో వేయక్కర్లేదండి, ఈజీగానే మ్యాష్ అయిపోతుంది. దీన్ని మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఒక కడాయి తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని మనం నార్మల్గా ఎలా అయితే తాలింపు పెట్టుకుంటామో అలా అన్నీ వేసుకోవాలన్నమాట. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, అలాగే వెల్లుల్లిపాయ చితక్కొట్టి వేసుకోవాలి. ఎండుమిరపకాయ హాఫ్ సరిపోతుందండి, మా పాప అయితే ఎక్కువ కారం తిందు, సో దానికోసం నేను హాఫ్ వేసాను అనమాట. మీకు కావాలనుకుంటే ఒకటి వేసుకోవచ్చు. అలాగే సాల్ట్, కొంచెం పసుపు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయాక మనం పక్కన మ్యాష్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ప్యూరీ ఏదైతే ఉందో దాన్ని తీసుకుని తాలింపులో వేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలండి, ఒకవేళ సరిపోతే యాడ్ చేసుకోవడమే. సో అన్నీ ఆ గుమ్మడికాయ తాలింపు అంతా కూడా గుమ్మడికాయకి పట్టేలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుని తీసేసుకోవడమే, అంతే అండి. పిల్లలకి చాలా హెల్దీ అయిన గుమ్మడికాయ పచ్చడి రెడీ అయినట్టే. గుమ్మడికాయలు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ పిల్లలకి రావాలి అంటే మనం వీక్లీ వన్స్ కానీ టూ వీక్స్ వన్స్ కానీ ఇలా ప్యాన్ కేక్లా కానీ ఏదో రకంగా మనం ఇలా గుమ్మడికాయని యాడ్ చేసిస్తే వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ అనేవి అందుతాయి అన్నమాట. ఇది చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. దీనిలో బీటా కెరోటిన్ అధికంగా ఉంటుందండి. ఇది మనం తిన్న తర్వాత ఇది లోపలికి వెళ్ళిన తర్వాత విటమిన్ ఏ కింద మారుతుందన్నమాట. సో కళ్ళు బాగా పనిచేయడానికి, రీప్రొడక్టివ్ ఆర్గాన్స్, అలాగే గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు బాగా పనిచేయడానికి మనకి విటమిన్ ఏ ఎక్కువ అవసరం ఉంటుందండి. అది ఈ గుమ్మడికాయలో ఎక్కువ ఉంటుంది. ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయి ఈ గుమ్మడికాయని మీరు పిల్లలే కాదండి పెద్దవాళ్ళకి కూడా తినడం చాలా మంచిది. పెద్దవాళ్ళలో కూడా ఇది హై బీపీని తగ్గిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మీకు ఎటువంటి వీడియోస్ అయితే కావాలో.